Welcome to Naava TV news. Alluri జిల్లా రంపచోడవరం దేవీపట్నం మండలం పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు R&R కాలనీలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపక అధ్యక్షులు, ఆలయాల పునర్జీవనకర్త, ప్రముఖ సంఘ సేవకులు కంబాల శ్రీనివాసరావు ఎన్డీఏ కూటమి అభ్యర్థుల తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కొండ మొదలు R&R కాలనీలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులను గాలికి వదిలేసిందని, సంక్షేమ పథకాల పేరుతో వందల కోట్ల రూపాయలు వృధా చేసిందని, నిర్వాసితులకు కనీస అవసరాలు తీర్చకుండా R&R ప్యాకేజీలు ఇవ్వకుండా సమయం వృధా చేసిందని, ఇప్పటికైనా వైసీపీ హయాంలో పడవద్దని, పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల కోసం మన ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు స్పష్టమైన హామీ ప్రధాని మోదీ ఇచ్చారని, ప్రజలు చాలా విజ్ఞతతో తమ అమూల్యమైన ఓట్లను రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మిరియాల శిరీషకు సైకిల్ గుర్తుపై, అరకు బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు కమలం గుర్తుపై తమ ఓట్లు వేసి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని, కేంద్రంలో భారతీయ జనతా పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. దేవీపట్నం జనసేన మండల అధ్యక్షులు చారపు రాయుడు, బీజేపీ మండల అధ్యక్షులు కారం రామన్న దొర, ఎస్టీ సెల్ అధ్యక్షులు కుంజం శ్రీనివాస్ దొర, అయినాల శ్రీనివాస్, టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆపాలి కదా, డబ్బులు ఇచ్చు. ఏం చేస్తున్నావు నుంచి నువ్వు 5 సంవత్సరాల నుంచి నువ్వు ఏం చేస్తున్నావు ఎందుకు అడగట్లేదు? నువ్వు అడగాల్సిన బాధ్యత నీకు ఉందా లేదా? ఎవడైతే రాజ్యపాలన ఉందో, ఎవరి దగ్గర డబ్బు ఉందో, ఆ డబ్బున్న వాడు నువ్వు ఎందుకు ఆపట్లేదు? నువ్వు నన్ను అడుగుతున్నావు ఆ మాట, నువ్వు ఎందుకు అడగట్లేదు? వచ్చేవాడిని ఇప్పుడు రాజ్యాధికారంలో ఉన్నాడు అతను, అడగాలి కదా. నువ్వు ఓటు వేయించుకున్నావు, నాకేం చేసావు, డబ్బులన్నీ ఏం చేసావు, ఎక్కడ తినేసావు? మాకు కాలనీకి ఒక బోర్ వేస్తే 1,00,000 రూపాయలు అవుతుంది కదా, వేసేవారు అడిగేవారు నువ్వు? ఏం పేరు నీ పేరు?
ఆయన రాలేదు.
ఈ రాబోయే ఎన్నికల్లో 13వ తారీఖు నాడు మన అందరం కూడా ఓట్లు వేయబోతున్నాం. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూటమిగా ఒక దుర్మార్గుడైన వ్యక్తిని ఎదుర్కోవడానికి సిద్ధమవుతున్నారు. ప్యాకేజీకి సంబంధించి మనకి పోలవరం నిర్వాసిత గ్రామాలకి ఎన్నో రకాలుగా చేయూతనివ్వాల్సింది పోయి ఈ 5 సంవత్సరాలు కూడా మనకి ఎటువంటి సహాయం చేయకుండా చాలా దుర్మార్గంగా ప్రవర్తించాడు. రాష్ట్రానికి కూడా చాలా అన్యాయం చేశాడు. ఎంతసేపు నిలబడింది కొత్తపల్లి గీతా గారు అరకు పార్లమెంట్ అంటే నరేంద్ర మోడీ గారితో ఢిల్లీలో కూర్చోవడానికి కొత్తపల్లి గీతా గారు ఆవిడ ప్రాతినిధ్యం వహిస్తూ అరకు పార్లమెంటరీ ఎన్నిక మన దాంట్లోకి వస్తుంది కాబట్టి అరకు పార్లమెంటరీ ఎన్నిక ఈ దుర్మార్గుని ఎన్నుకోవాలనుకున్న ఈ దుర్మార్గుని ఎన్నుకుని మనం ఎంతైతే మోసపోయే R&R ప్యాకేజీకి సంబంధించి ఇవ్వాల్సిన వసతులు కానీ ఇవ్వడానికి మనకి ఎటువంటి ఆధారం లేకుండా తీసి తెల్లవారితే ఎలా బ్రతకాలని ఆలోచించుకునే దౌర్భాగ్యమైన స్థితి. పిల్లలకి చదువు, మనకి వైద్య సదుపాయం, రోడ్లు ఇలాంటివి ఏమీ లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుని తనకు అవకాశం ఉన్నప్పుడు కూడా R&R colony package ఎంత అవుతుందమ్మా, మహా అయితే ఒక గ్రామానికి ఒక బోరు కొట్టిస్తే ₹1,00,000 అవుతుంది. ఏ నీటి వసతి ఇవ్వకుండా తన వరకు తను బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతాను చెప్పి సంక్షేమ పథకాలని చెప్పి డబ్బంతా దోచుకుంటూ దుర్మార్గంగా బ్రతుకుతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మనకి న్యాయం, మన ఓటుని కొత్తపల్లి గీత గారికి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి మనకి ఈ విధంగా ఉంటుంది. మీరు ఎన్నికలకి లోపలికి వెళ్ళేటప్పటికి రెండు గదులు ఉంటాయి. ఆ రెండు గదులను ఒక గదిలో పేరు కొత్తపల్లి గీత గారు ఉంటుంది, దాని పక్కన కమలం పువ్వు ఆవిడ ఫోటో ఉంటుంది, కమలం పువ్వు గుర్తుంటుంది. చాలా ధనం సంపాదించుకుంటూ దుర్మార్గమైన చర్యలు పడుతున్న ఇతర దుర్మార్గాలను అరికట్టడానికి నరేంద్ర మోదీ. ఓకేనండి, భారత్ మాతాకి జై. ఇప్పుడు ఎన్నికలు 13వ తారీఖున వస్తున్నాయి. కొన్ని రోజుల క్రితం నేను బీజేపీలో జాయిన్ అవుదామనుకుంటూ నేను చేసే ప్రయత్నాల్లో ఎన్నికల కోరిక సందర్భంగా ఆగిపోయింది. నేను కొత్తపల్లి గీత గారిని కలవడం జరిగింది. కొత్తపల్లి గీత గారు నాకు చాలా క్లియర్గా ఆవిడ ఒక విషయం చెప్పారు. కొత్తపల్లి గీత గారు నాకు చాలా క్లియర్గా ఒక విషయం చెప్పారు. మీరు చేస్తున్న కార్యక్రమాలని చూస్తున్నామండి, భారతీయ జనతా పార్టీ మీరు ఉంటే బాగుంటుందని అనుకున్నాను, కానీ మీరే రావడం నాకు చాలా సంతోషకరం అనిపించింది అని చెప్పారు. అని చెప్తూ మీకున్న గ్రామాల్లో ఉన్న మంచి పట్టు ఉందండి, భారతీయ జనతా పార్టీ కోసం మీరు కూడా ప్రచారంలో పాల్గొంటే మంచిదని కోరారు. అలాగే మిరియాల శిరీష్ గారు కూడా వచ్చారు. సో ఇద్దరు కోరిక మేరకే ఈ దేవిపట్నం ముంపు మండలాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన ప్రచార బాధ్యత నేను తీసుకుంటూ నిన్న కూడా వారితో ప్రచారంలో పాల్గొన్నాను. ఈరోజు కూడా ప్రచారంలో పాల్గొంటూ ఈ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి యొక్క దురాగతాలను, ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంత దీనస్థితికి తీసుకొచ్చిందనే విషయాన్ని ప్రజలందరిలో మనసులోకి ఎక్కిస్తూ ఏం చేయబోతున్నారు ఈ ఎన్డీఏకి సంబంధించిన భారతీయ జనతా పార్టీ, చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు, వారు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు, ఏ పర్పస్ కోసం వారు అందరూ కలిశారో, ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో అవన్నీ వివరాలు జనంలోకి తీసుకెళ్తూ ధర్మానికి అధర్మానికి ఉండే పోరాటం, ధర్మపక్షాన ఎన్డీఏ పార్టీ ఏ విధంగా ఉందో అందరికీ తెలియజేస్తూ అధర్మానికి పాల్పడుతున్న ఈ దుర్మార్గుల యొక్క దుర్మార్గపు చర్యలని ప్రజలకు వివరిస్తూ నేను ఈ కార్యక్రమంలో ముందుకెళ్తున్నాను. అందరి దగ్గర నుంచి కూడా విశేషమైన స్పందన వస్తుంది. చాలామంది ప్రజలు ఆవేదనతో ప్రశ్నలు కూడా వేస్తున్నారు. ఇక్కడ కూడా చాలా ఆవేశంగా ప్రశ్నలు వేసిన వాళ్ళకి సమాధానం చెప్పడం జరిగింది. నేను ఆవేశానికి లోనైనా కొంత కాకపోతే ఏంటంటే ఇది అధర్మం మీద జరుగుతున్న ఆవేశం ఇది అని అందరం కూడా సంయమనం పాటిస్తూ చక్కగా ముందుకెళ్తూ అధర్మాన్ని ఓడించి ధర్మాన్ని గెలిపించి మన కొత్తపల్లి గీతా గారు భారతీయ జనతా పార్టీ తరఫున కమలం పువ్వు గుర్తు మీద ఆవిడ ఎన్నికల అభ్యర్థిగా ఉన్నారు. వారిని గెలిపిస్తూ అలాగే మిరియాల శిరీష్ గారిని కూడా, వారు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు, ఎన్నికల బరిలో ఉన్నారు. వారిని కూడా గెలిపిస్తూ అందరం కూడా మనం మన జీవితాల్లో ఉన్న చీకటిని తొలగించుకుంటూ వెలుగులో ప్రయాణం చేద్దామని కోరుకుంటూ భారత్ మాతాకి జై.